అసలు విదురుడు కురుక్షేత్రంలో ఎందుకు యుద్ధం చేయలేదో తెలుసా? ఒకవేళ విదురుడు కురుక్షేత్రంలో కనుక యుద్ధం చేస్తే నేను నా సుదర్శన చక్రంతో యుద్ధం చేస్తా అని స్వయంగా ఆ శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. అసలు ఈ విదురుడు ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ యమధర్మరాజే ఈ భూమి మీద జన్మించాడు. విదురుడికి ధర్మమేదో అధర్మమేదో, సత్యము అసత్యమేదో కూడా పూసగుచ్చినట్టు తెలుసు. అంతేకాదు, ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో వికర్ణుడితో పాటు విదురుడు కూడా తప్పు అని ప్రశ్నించాడు. అందుకే విదురుడు అంటే దుర్యోధనుడికి చాలా కోపం. విదురుడు కురుక్షేత్రంలో యుద్ధం చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఒకరోజు శ్రీకృష్ణుడు హస్తినాపురానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడిని యుద్ధంలో తన వైపు ఉండమని అడగడానికి దుర్యోధనుడు కృష్ణుడికి ఇష్టమైన ఆహారాన్ని రెడీ చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు విదురుడి ఇంటికి వెళ్తాడు. విదురుడు ఇచ్చిన ఆతిథ్యాన్ని కూడా స్వీకరిస్తాడు. దాంతో కోపం వచ్చిన దుర్యోధనుడు విదురుడిని అవమానిస్తాడు. ఆ అవమానంతో తన మంత్రి పదవికి కూడా రాజీనామా చేసి ఈ కురుక్షేత్ర యుద్ధంలో నేను పాల్గొనను అని శపథం చేస్తాడు. ఇలా జరగాలనే శ్రీకృష్ణుడు దుర్యోధనుడి ఇంటికి పోకుండా విదురుడి ఇంటికి వెళ్తాడు. అంతా ఆ శ్రీకృష్ణుడి లీల. జై శ్రీకృష్ణ.